పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. రాఖీ పండుగ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో వస్తుంది ఈ పండుగ. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఈ పండుగ జరుపుకుంటారు. చరిత్రకు సంబంధించి ప్రపంచ దండయాత్రకు బయలుదేరినటువంటి అలెగ్జాండర్ వాళ్ళ గురువు ప్లేటో ప్లేటో అరిస్టాటిల్ చెప్పినటువంటి మాటలు పరిచయం పెట్టి భారతదేశం మీద దండయాత్రకు వస్తాడు. ఈ క్రమంలోనే అలెగ్జాండర్ పురుషోత్తముడనే ఒక హిందూ రాజు మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో ఏదైతే ఉన్నదో పురుషోత్తముడు భార్య అలెగ్జాండర్కి రాఖీ కట్టి వస్తుంది. నాకు మాంగళ్య బలం, మాంగళ్య భిక్ష పెట్టన్నా అని వస్తుంది, చెప్పి వస్తుంది. సో తను అట్లనే హామీ ఇస్తాడు అలెగ్జాండర్. సో యుద్ధం సైనికుల తర్వాత యుద్ధం రాజు టు రాజు, king to king, kingdom to kingdom లాగా జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో పురుషోత్తముడు వీరుడే, శూరుడే. సో ఓ సందర్భంలో కత్తి పురుషోత్తముడి మీదకి వెళ్ళిన క్రమంలో అలెగ్జా అలెగ్జాండరు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ఆధిపత్యం అవుతుంటుంది. సో అలెగ్జాండరు ఇట్లా కత్తి ఎత్తిన క్రమంలో అలెగ్జాండర్ చేతికి పురుషోత్తముడు భార్య కట్టినటువంటి రాఖీ ఏదైతే ఉందో అది అడ్డ వస్తుంది. తన నరికి అంటే పురుషోత్తముడు కూడా అలాంటి సందర్భం వస్తుంది. కానీ ఓ సందర్భం వచ్చినప్పుడు పురుషోత్తముడిని అటాక్ చేసి ఆ యుద్ధంలో చంపేసే అవకాశం వచ్చినప్పుడు ఇటు చూసినప్పుడు తనకు మాంగళ్య భిక్ష పెట్ట ఉన్నప్పుడు అలెగ్జాండర్ పురుషోత్తముడికి సంబంధించి ఆ రాఖీ చూసి పురుషోత్తముడిని చేయడు. సరే, మళ్ళీ దాని తర్వాత చంపే అవకాశం వచ్చినా ఇది చేయలేదని చెప్పేసి మళ్ళీ పురుషోత్తముడు కూడా అలాంటి అవకాశం వస్తుంది. మళ్ళీ ఇట్లా కత్తితోని తను నన్ను చంపలేదు ఎందుకని కుతూహలంతో పురుషోత్తముడు అలెగ్జాండర్ని అడుగుతాడు. సో ఆ రాఖీకి సంబంధించినటువంటి ప్రాసెస్ అని తెలియజేస్తాడు. అంటే రక్షాబంధన్ అంటారు, రాఖీ అంటారు, మాంగళ్య భిక్ష పెట్టమన్నటువంటి అడిగినటువంటి ఇది. సో తను నా భార్య కోసం ఇది చేశాడు కాబట్టి ఇతను నాకు బావ వరస అవుతాడు కాబట్టి నేను కూడా చంపకూడదు అంటే సరే, చరిత్ర గమనంలో అది ఉన్నది. చరిత్ర అలెగ్జాండర్ దండయాత్రకు సంబంధించి మీరు ఎక్కడ గూగుల్లో ఎతికినా కూడా పుస్తకాల్లో కానీ దొరుకుతుంది ఇండియా వరల్డ్ హిస్టరీకి సంబంధించి. సో ఇది జరిగినటువంటి క్రమం. ఆ చరిత్రకు సంబంధించి అవి ఆధారాలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవాళ రేపు ఆధునిక సమాజంలో కూడా రాఖీ పండుగ జరుగుతూ ఉంది. ఈ రాఖీ పండుగకు సంబంధించి జనరల్గా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఇస్తూ ఉంటారు ఆడపిల్లలకి. సో ఇది రక్త సంబంధికులకు సంబంధించి కట్టుకునే పండుగ స్టార్ట్ అయినటువంటి ఈ పండుగ తర్వాత పాలి వాళ్ళకి, ఇంటి పేరట వాళ్ళకి సంబంధించి సోదర సమానులైనటువంటి కంటిన్యూ అయింది. తర్వాత ఇది తన అమ్మ తరపున, నాన్న తరపున, భర్త తరపున, లేకపోతే చుట్టుపక్కల ఉండేటువంటి అన్న తమ్ముడు అని పిలిచే వాళ్ళందరికీ సంబంధించి ఇది ఒక అక్క తమ్ముడు, అన్నా చెల్లెళ్ళ పండుగ భారతీయ సమాజంలో మానవ సంబంధాలని, విలువల్ని పెంపిస్తూ పెంపొందిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం. మన పూర్వీకులు మనకిచ్చినటువంటి హెరిటేజ్ అండ్ కల్చరు, పండుగలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు వాటిని కొనసాగించడం పరమార్థం లేదు. మానవుల యొక్క సోదరభావాన్ని పెంపొందించడం, మంచిగా సామరస్యంగా ముందుకు జీవిస్తూ ముందుకు పోవటం అనేది మనకి ఈ యొక్క పండగల యొక్క సారాంశంగా కనిపిస్తూ ఉంది. ఆ వైపుగా ముందుకు పోవాలి. జనరల్గా పండగ అనగానే చెల్లెలు వచ్చి అన్నయ్య అన్నయ్య డబ్బులు అన్నయ్య డబ్బులు అన్నయ్యో, నీ కాళ్ళు పట్టుకుంటా అన్నయ్యో, నేను చూస్తూ ఉన్నాను సోషల్ మీడియాలో, నీ దండం పెడతా అన్నయ్యో, నీ కాళ్ళు మొక్కుతా అన్నయ్యో, నీ బాంచిన అన్నయ్యో, నాకెవరున్నారు అన్నయ్యో అని కొన్ని వీడియో చేస్తూ ఉన్నారు. సో అన్నా చెల్లెలకు సంబంధించింది, ఆ అనుబంధానికి సంబంధించింది రెండు వందలకో ఐదు వందలకో ఒక చెవి పోగులకు, ముక్కు దిద్దులకు, మెళ్ళో చైన్కో, లేకపోతే మూడు నెలలకో ఆరు నెలలకో ఇప్పించే బట్టలకో సంబంధించింది కాదు. అన్నా చెల్లెల సంబంధం, అక్క తమ్ముడు బంధుత్వం, బంధం అంటే సో అది జీవితకాలానికి సంబంధించింది. ఇది ఒక కుటుంబానికి సంబంధించింది కాదు. భారతీయ ధర్మంలోనే, భారతీయ ఆచార వ్యవహారాల్లోనే సోదరభావం ఉన్నది. అది ఏ మతమైన, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు ఎవరైనా కానీ ఆ బంధం బంధుత్వం ఉంది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ రాఖీ పండుగను ఆధునిక పోకడల్లో జరుపుకుంటున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ పండగ యొక్క సారాంశం సోదరభావాన్ని పెంపొందించడం, ఆ విధంగా ప్రజలందరూ సమైక్యతతో ముందుకు పోవటం దీని యొక్క ఉద్దేశంగా ఉన్నది. సో మన పూర్వీకులు మనకిచ్చారు, మనం మన భవిష్యత్ తరాలకు అందజేసే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మంచిని స్వీకరిద్దాం, చెడుని పక్కన పెట్టేద్దాం. ఆ విధంగా ముందుకు పోయే ప్రయత్నం చేయాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.